ఆటోమేటిక్గా కస్టమర్ చూసిరనుకో ఫ్లాట్ అయిపోతారు.
ఓకే.
అది తాగుతా అంటే ఫైర్ వస్తుంది అని అంటారు కదా, అలాగే అది తాగుతా అంటే స్వీట్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ అది ఎలా ఉంది తెలుసా, అది తాగుతా అంటే జిమ్ము ఉంటుంది, లేని వేడి కూడా పుట్టిస్తుంది.
ఓకే. Next. ఓకే. Okay.
అది చూస్తే కస్టమర్ జివ్వు మనాలి. ఆ ప్యాకింగ్ కూడా అట్లనే ఉంది.
అవును.
ఎందుకంటే బాటిల్ చూసాడు చూడండి, ఆ ఏ టైప్లో ఇచ్చారో మనకు ఆ బాటిల్.
బాటిల్ కూడా లుకింగ్ మామూలు లేదన్నా.
బాటిల్ చూస్తే చాలా సెక్సీగా ఉంది.
మంకీ షోల్డర్ అంటే అంటే
మంకీ షోల్డర్, మంకీ షోల్డర్ అని అంటే మీరు కోతి అని అనుకోకండి, అస్సలు అనుకోకండి, కోతి కాదు అది.
అదే నేను అదే అడుగుదాం అనుకుంటున్నా.
మంకీ షోల్డర్ అనేది ఒక బ్రాండ్.
బాధలన్నీ తీర్చేదేరా బారు, మందు దాగకుంటే నడవదు సర్కార్.
Bro chill bro, bro bro chill bro, bro.
అన్న దీని గురించి చెప్పన్నా.
బ్లాక్ డాగ్ 14 years, దానిపైన ఏజ్ లిమిట్ అనేది ఉండదు. కాకుంటే బ్లాక్ రిజర్వ్ అని, ఇదేంటిది రిజర్వ్ ప్రైవేట్ ప్రీమియం అని ఉంటుంది. అందువల్ల అది బ్లాక్ డాగ్ 14 years అనేది వస్తుంది. అది స్మూత్నెస్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి 12 years, black dog 12 years ఏంటిదంటే ట్రిపుల్ గోల్డ్ అని ఉంటుంది. ట్రిపుల్ గోల్డ్ ఉండడం వల్ల అది బ్లాక్ డాగ్ 12 years అని మనం ఈజీగా గుర్తుపట్టచ్చు. అలాగే కస్టమర్ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. Black dog 8 years black reserve అని ఉంటుంది. అది స్కాచ్ whisky, ఇవి రెండు మూడు కూడా స్కాచ్ whisky. నార్మల్గా గిఫ్ట్ ప్యాక్ అది, అందులో ఒక గ్లాస్ కూడా కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ బ్లాక్ అండ్ వైట్, అది స్మూత్ ప్రీమియం whisky. అది ఏంటిదంటే కంపెనీ వాళ్ళు సేమ్ యాస్టియాజ్, అది మెక్డాల్ whisky ఇప్పుడు చెప్పినా కదా, black dog 14 years 12 years same అది కూడా అదే కంపెనీ మెక్డాల్ వాళ్ళదే. 2 గ్లాసెస్ కూడా ప్రొవైడ్ చేశారు. అమెరికన్ ప్రైడ్ కూడా అది బ్లెండెడ్ whisky, అది మాల్ట్ అనేది మిక్స్ అవడం వల్ల స్మూత్నెస్ అనేది ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ ఆర్సీ ఏంటిదే, ఆర్సీ బ్లెండెడ్ whisky బ్రో. అది ఏంటిదంటే బ్లెండెడ్ అనేది ఎందుకు వస్తుంది అంటే 5-6 రకాలు మిక్స్ అవడం వల్ల అది బ్లెండెడ్ అనేది మిక్స్ అవడం వల్ల అది బ్లెండెడ్ అనేది వస్తుంది. యాంటిక్విటీ ప్రీమియం whisky మాల్ట్ మిక్స్ అవుతుంది అందులో కూడా. MRP 1410 rupees. Next RC 1 litre, అది కూడా మెక్డాల్ కంపెనీ వాళ్ళదే. ఇందులో ఆర్సీలో 2 టైప్స్ ఎందుకు ఉంటాయని అంటే బ్లాక్, ఇది బ్లాక్ ఆర్సీ బ్లాక్ అనేది ఎందుకు వస్తుందంటే ఇందులో మాల్ట్ మిక్స్ అవుతుంది. మాల్ట్ మిక్స్ అవడం వల్ల ఇది బ్లాక్, ఇది ఆర్సీ బ్లూ రెడ్ అని వస్తుంది, అది బ్లాక్ అని వస్తుంది. ఎందుకంటే అది మాల్ట్ మిక్స్ అవుతుంది, అందువల్ల అది బ్లాక్ అనేది మనం చెప్పొచ్చు. సిగ్నేచర్ ఆర్సీ ఇది, అది కూడా ఆ కంపెనీ వాళ్ళదే. సిగ్నేచర్ ఏంటిదంటే ప్రీమియం whisky, అది 1994లో ప్రారంభం అవడం జరుగుతుంది. అప్పటి నుంచి ఆ సిగ్నేచర్ అనేది స్మూత్నెస్ అనేది జరుగుతూనే ఉన్నది. అది ఎంఆర్పి ఏంటిదంటే 1320 రూపీస్.
ఓకే. కాదన్నా అన్నీ ఒకటే బ్రాండ్ అని చెప్తున్నారు, మరి ఇన్ని రకాల బాటిల్స్ ఎందుకు?
ఎన్ని రకాలు అని అంటే కంపెనీ అనేది ఒకే రకం బ్రాండ్ అనేది తయారు చేయదు కదా, అన్నీ ఒక 5-6 రకాలు తయారు చేస్తేనే కదా కంపెనీ అనేది టర్న్ అవుతా జరుగుతూ ఉంటుంది.
ఓకే, అంటే ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన ఈ బ్రాండ్లన్నీ.
అవును, ఇక ఒక ఫ్యామిలీలో ఐదారుగురు ఉంటారు. ఇప్పుడు ఫ్యామిలీ అనేది ఇద్దరు అని అనుకోరు కదా, ఐదారుగురు కలిస్తేనే కదా ఒక ఫ్యామిలీ అనేది.
అవును. ఓకే, నెక్స్ట్ అన్న ర్యాక్ ఏంటన్నా ఫుల్లీ మోడిఫైడ్గా ఉంది, డిఫరెంట్.
దివార్స్ డిఫరెంట్ ఏంటిదంటే దివార్స్ కంపెనీ బ్రో ఇది.
ఓకే
ఇందులో 18 years aged ఇది చూస్తున్నారు కదా మీరు.
ఓకే
18 years aged అనేది ఇంతకుముందు మనకు బ్లాక్ డాగ్ 14 yearsలో 14 years ఎట్లా వచ్చింది అని అడిగారు, అదొకటి. ఈ 14 years ఎందుకని అంటే అందులో మాల్ట్ అనేది 14 years malt mix అవుతుంది. ఈ 18 years malt అనేది whisky లా మిక్స్ అవడం వల్ల 18 years అని ఏజ్డ్ అనేది వస్తుంది.
అన్న ఏజ్ ఏందన్న?
ఏజ్డ్ అదే
ఇంకో డౌట్ ఏంటంటే ఇప్పుడు ఏజ్ ఎక్కువ ఉంటే మనం మంచిగా ఉంటుంది అంటారు కదా, అది ఫ్యాక్టా?
ఏజ్డ్ అనేది అదండి, అంటే ఫ్యాట్ అది కాదు. కొంతమంది కస్టమర్స్ ఏంటిదంటే ఓల్డ్ అనేది మ్యానుఫ్యాక్చర్ ఓల్డ్ ఉంటే స్మూత్ ఉంటుంది ఇదా అని చెప్తా ఉంటారు కదా. సరే ఓకే స్మూత్ ఉంటుంది. ఏజ్డ్ అని 18 years old aged అనేది ఎందుకు వచ్చింది అంటే 18 years old malt అనేది కంపెనీ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ whisky లా అది మిక్స్ చేస్తారు.
ఓకే ఓకే,
ఆ ఫ్లేవర్ మిక్స్ చేయడం వల్ల అది 18 years అని మనకు బయట వస్తుంది, చెప్తా ఉంటారు.
అంటే ఇప్పుడు ఇదేం లేదా, అంటే స్టాక్ ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది, స్టాక్ తక్కువ ఉంటే బాగుండదు, అదేం లేదా?
అలా అలా అని ఏం లేదు, అలా అని ఏం లేదు.
Okay okay
whisky అనేది ఒకే టైప్ ఉంటుంది, కాకుంటే మ్యానుఫ్యాక్చర్ చేయడం వల్ల అది కొంచెం ఓల్డ్ అనేది వస్తే అది స్మూత్ ఉంటుంది.
okay
నార్మల్గా ఇప్పుడే వస్తుంది ఆ whisky, అది కొంచెం ఘాట్ అనేది కొంచెం స్పిరిట్ వాసన వస్తుంది.
okay okay
18 years దివార్స్ 18 years MRP ఎంతంటే 8640, 15 years 4840. Same యాస్టేజ్ అది చెప్పినట్టే సేమ్ ఏజ్డ్ ఉంటుంది.
okay okay
and ఇందులో 8 years కూడా ఉంటుంది. ఇంక 12 years, next 12 years ఉంటుంది. ఈ 4630.
okay,
And 8 years
అంటే ఏజ్ని బట్టి ప్రైస్ ఉందా అన్న దీనికి?
ఏజ్ని బట్టి ప్రైస్ ఉంటుందండి.
Okay
8 years 2970.
okay
దివార్స్ white label. దీని మీద ఏజ్డ్ ఎందుకు లేదని అంటే ఇది normal whisky blended scotch double aged ఉంటుంది. ఇది ప్రీమియం whisky, ఇది కూడా స్కాచ్.
ఓకే ఓకే, ఎంత అన్న?
ఇది 20 to 80.
20 to 80.
అవును, ఆఫ్లు కూడా ఉంటాయి.
Okay okay
1140 ఆఫ్లు కోటలు అవి కూడా ఉంటాయి.
okay
అది కూడా రమ్, ఇది రమ్ అండి. ఇది బకాడి కంపెనీ వాళ్ళది. ఇది ఇప్పుడు చెప్పాను కదా దివార్సు, ఇదంతా ఒకటే బ్రాండ్, ఇది ఒకటే కంపెనీ వాళ్ళది.
ఓకే
ఇప్పుడు అంతకుముందు మనము ఇక్కడ మెక్డోవెల్ గురించి మాట్లాడుకున్నాం కదా, సేమ్ యాస్ట్ ఇది ఒకే ఫ్యామిలీ అన్నట్టు.
ఓకే
ఇందులో ఫ్లేవర్స్ ఉంటాయి. అవి 4 years, ఇంకోటి లైమ్ ఫ్లేవర్ ఉంటుంది, ఆరెంజ్,
ఓకే
ఇంకోటి బకాడి వైట్. ఇది బకాడి వైట్.
ఓకే
ఇది ఏంటిదంటే వైట్ ఏ ఫ్లేవర్ అయినా మిక్స్ చేసుకోవచ్చు మనం. మిక్స్ చేయడం వల్ల అది టేస్ట్ అనేది మనకు అనుకూలంగా ఉంటుందండి.
ఓకే,
MRP 1280.
సేమ్ యాజ్ ఈ ఫ్లేవర్ అయినా వైట్ అయినా అంతా ఒకటే రేటు.
ఓకే. ఇందులో ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయన్న?
ఇందులో టూ ఫ్లేవర్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే మా దగ్గర. ఇప్పుడు లైమ్ ఉంటుంది, ఇంకోటి బకాడి ఆరెంజ్ ఉంది.
ఓకే.
వైట్ రమ్ అనేది మామూలుగా అది ఫ్లేవర్ కిందికి రాదు కదా మనకు.
ఓకే.
అది బ్లెండెడ్ స్ప్రైట్లో 1 లీటర్ అండి. అది బ్లెండెడ్ whisky. ఇప్పుడు చెప్పాను అది స్కాచ్ whisky అంటే ఒక 2-3 టైప్స్ అన్ని మిక్స్ చేయడం వల్ల అది స్కాచ్ అనేది ఇంతకుముందు చెప్పాను కదా.
అవును.
ఇది ఒకటి 5 టైప్స్ మిక్స్ చేయడం వల్ల ఇది బ్లెండెడ్ అనేది వస్తుంది.
ఓకే.
ఇది 1 లీటరు, అందులో ఫుల్ బాటిల్ అండి.
ఓకే. ఓకే. ఓ
ఇది 1 లీటర్ అయిపోయింది.
ఓకే.
ఇది ఫుల్ బాటిల్ కింద ఉన్నది ఫుల్ బాటిల్. అది full bottle MRP 1320 and 1730.
okay. అదన్నా 1 లీటర్ అన్న? 1730. ఓకే. వీటిలో
ఇంకా రిజర్వ్, అందులో రిజర్వ్ ఉంటుందండి. డబుల్ బ్యారెల్ రావడం వల్ల అది కొంచెం స్మూత్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అందువల్ల దానికన్నా ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇది 1520 MRP.
Okay. ఇవి ఎంఆర్పీలు అన్నా మీరు మీకు వచ్చే ఎంఆర్పీలో పెడతా లేకుంటే మళ్ళీ ఏమన్నా చేంజ్ గవర్నమెంట్
సేమ్ మేము గవర్నమెంట్ ఎంఆర్పి పెడతామండి. గవర్నమెంట్ మళ్ళీ వీటి మీద ఎంత ఉంటే అవి గవర్నమెంట్ లాస్ట్ అదే ఎంఆర్పితోనే మేము సేల్ చేసేస్తాం.
ఇవి వైన్స్లో ఏదైతే సేల్ చేస్తున్నారో అదేనా?
సేమ్ అది గవర్నమెంట్ ఎంఆర్పి మేము చేస్తే అది మా కేసు అవుతుంది కదా.
అదే అదే. ఓకే.
ఇంకోటి నెక్స్ట్ అది కిందిది కూడా, కింది ఇంకోటి ఉన్నది ఫుల్ బాటిల్. ఇంకోటి ఆర్సీ బ్లాక్.
చెప్పండి అన్న ఇది. ఓకే.
ఇంతకుముందు అక్కడ స్టార్టింగ్లో మనం బ్లాక్ మెక్డోవెల్ అనే కంపెనీ వచ్చింది కదా, ఎంసీ కంపెనీ వచ్చింది కదా, సేమ్ యాస్టీజ్ ఇది మాల్ట్ whisky.
అవును. అవును.
అక్కడ మనకు ఫుల్ బాటిల్ వచ్చింది RC blended, RC red అనేది వచ్చింది కదా రాయల్ ఛాలెంజ్.
okay. అవును.
ఇది రాయల్ ఛాలెంజ్ బ్లాక్, ఇందులో మాల్ట్ మిక్స్ అవుతుంది. అప్పుడు మనం 1 లీటర్ చెప్పాను, ఇది ఫుల్ బాటిల్, ఇది ఎంఆర్పి 1160.
ఓకే.
ఇది వచ్చేసి సీగ్రామ్స్ కంపెనీ రిచెస్ whisky. ఏంటిదంటే ఇది ఐరిష్ whisky ఫస్ట్.
ఓకే.
ఇది కస్టమర్స్కు ఆటోమేటిక్గా కస్టమర్ చూసిరనుకో ఫ్లాట్ అయిపోతారు.
ఓకే. టేస్ట్లోనా అన్న?
టేస్ట్లు అండ్ ఆ బాటిల్ సేఫ్ చూసి ఏదైనా సేల్ పరంగా అయితే ఓకే.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటిదంటే స్మూత్నెస్ ఉంటుంది బ్రాండ్. ఎంఆర్పి వచ్చేసి 2690.
2690.
అవును,
వీళ్ళు ప్రైజ్ వాళ్ళే పెట్టేసాను అన్న.
లే ప్రైస్ ట్యాగ్ అంటున్నారా, కంపెనీ వాళ్ళే పెడతారు అది.
అదే అదే.
జస్ట్ మాకేంటిదంటే వాళ్ళు ఇబ్బంది అయితే మేము పెట్టుకుంటాం, కంపెనీ వాళ్ళు పెట్టింది అయితే వాళ్ళే ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే మీకు ఈ సెటప్ అంతా కంపెనీ వాళ్ళు చేస్తారన్న? ఏ బ్రాండ్ వాళ్ళు వాళ్ళు మీరే చేపిస్తారా?
లేదు వాళ్ళకి మేము చెప్తే వాళ్ళు వాళ్ళ కంపెనీ వాళ్ళు చేస్తా అని అంటేనే మేము ఇది తీసుకుంటాం, లేకుంటే మేమే చేసుకుంటాం.
ఓకే.
ఇది కూడా సిగ్రామ్స్ కంపెనీ వాళ్ళదండి. ఇది ఈ 12 years aged. 12 years అంటే ఇంతకుముందు చెప్పాను కదా, ఆ brands 12 years, 18 years, 8 years, అందులో కూడా same to same smoothness ఉంటుంది.
okay.
ఎంఆర్పి వచ్చేసి 2930.
అన్న స్మూత్ ఏంది, హార్డ్ ఏంది, అది అర్థం కదా.
స్మూత్ హార్డ్ అని అంటే ఏంటిదంటే స్మూత్గా ఏంటిదంటే లిక్కర్ అనేది మనం తాగుతూ ఉంటా అంటే ఘాట్ అనేది మనం ఆటోమేటిక్గా తెలుస్తూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు స్పైసీగా ఉంటే ఎలా ఉంటుంది, స్పైసీ లేకుంటే ఇట్లా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా ఆటోమేటిక్గా తెలుసుకుంటూ ఉంటుంది కదా.
అవును.
అట్లనే స్మూత్ అనేది కూడా స్పైస్ లేకుండా ఉంటేనే స్మూత్, స్పైస్ ఉంటే ఆటోమేటిక్గా హార్డ్ అనుకోండి.
ఓకే. ఓకే. నెక్స్ట్ అన్న?
100 pepper, 100 pepper అనేది దీనికి ఇక 100 పెప్పర్ స్కాచ్ whisky.
okay. ఓకే.
దీనికి కంపెనీ వాళ్ళు కూడా ఫెస్టివల్ ప్యాక్ పెట్టారు.
ఓకే.
ఇంతకుముందు మనకు కింద ఉన్నది చూడండి, ఇంకోటి కింద ఉన్నది అది దానికి ప్యాక్ ఇవ్వలేదు, ఇది ఫెస్టివల్ ప్యాక్ ఇచ్చారు.
ఓకే. ఓ ఓకే.
ఇది కూడా స్కాచ్ whisky.
అంటే ఏ ఫెస్టివల్కి సంబంధించి ఆ ఫెస్టివల్ థీమ్ ఇస్తారా ఏంటన్న బాటిల్స్?
అలా అని కాదు, దివాళీ ఫెస్టివల్కి ఇచ్చారండి ఇది.
Okay.
ఇది ఎంఆర్పి వచ్చేసి 2120.
ఓకే.
బ్యాలంటైన్స్ అంటే ఏంటిదంటే బ్యాలంటైన్స్ శివ మన సీగ్రామ్స్ కంపెనీ వాళ్ళది. సో బ్యాలంటైన్స్ డాబర్లోనే పెర్నాడ్ రికార్డ్ ఎక్కువ చివాస్ బ్రదర్స్ నుండి అనుసంధానంతో బ్లెండెడ్ స్కాచ్ whisky అనేది రావడం జరిగింది. ఇది ఏంటంటే స్కాచ్ whisky ఎంఆర్పి వచ్చేసి 2480 ప్రజెంట్. అంటే మా దగ్గర ఉన్నది ఓల్డ్ ఎంఆర్పి అండి.
ఓకే.
ప్రజెంట్ ఎంఆర్పి ఏంటిదంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంఆర్పి 2680 80.
ఓకే. 2680.
మా దగ్గర ఓల్డ్ ఎంఆర్పి ఉంది, ఓల్డ్ ఎంఆర్పి స్టాక్ ఉన్నది కాబట్టి ఆ ఓల్డ్ ఎంఆర్పి స్టాక్తో మేము మూవ్ చేస్తున్నాం.
మీ దగ్గర? ఓకే. ఓకే.
కొత్త ఎంఆర్పి వచ్చేసి 2680.
ఓకే అన్న. నెక్స్ట్ అన్న?
12 years same as to as same Seagram's company. ఇప్పుడు చెప్పినట్టే చివాస్ బ్రదర్స్ వాళ్ళది 12 ఇయర్స్.
ఓకే. ఓకే.
ఇంతకుముందు ఆ స్కాచ్ whisky 12 years aged అని మనం 8 ఇయర్స్ అని చెప్పాను కదా, same as to as and malt mix అవుతుంది కావడం వల్ల అది 12 ఇయర్స్ అనే ఏజ్డ్ అని రావడం జరుగుతుంది.
అవును. అవును. ఓకే. ఓకే. నెక్స్ట్ అన్న? ఇవేంటి?
సింగిల్ టన్ అండి.
ఓకే.
ఇంతకుముందు స్టార్టింగ్లో మనము ఇక్కడ black dog 14 years 12 years అనేది మనం మాట్లాడుకున్నాం కదా, అదే కంపెనీ వాళ్ళది, మెక్డాల్ కంపెనీ వాళ్ళది.
అవునవును. Okay.
15 years aged.
Oh
15 years aged అంటే ఇంతకుముందు చెప్పాను కదా 12 ఇయర్స్ 8 ఇయర్స్ అని, అదే సేమ్ టు సేమ్.
అవును. అవును.
ఎంఆర్పి వచ్చేసి 9670, 670.
9670.
అవును.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ గ్రాండ్ వుడ్ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇది మనము డ్రింక్ చేస్తూ ఉంటే వుడ్ ఫ్లేవర్ అనేది వస్తుంది.
తాగుతుంటే వుడ్ ఫ్లేవరా? అదే కాదన్న, వుడ్ ఫ్లేవర్ ఏంటన్న?
ఫ్లేవర్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది,
వుడ్
చెక్క ఫ్లేవర్ వస్తుంది. మామూలుగా మనం చెప్పుకోవాలంటే తెలుగులో మాట్లాడుకోవాలంటే
అదే అదే అర్థమవుతుంది. అంటే నేనేమంటున్నా అంటే వుడ్ ఫ్లేవర్ ఏంటి, అది తినేది కాదు కదా.
మీరు వుడ్ అంటే ఆ ఫ్లేవర్ వస్తుంది.
ఓకే.
డిస్టింక్షన్ అని అదేంటిదంటే గ్లెన్ ఫిడిచ్ కంపెనీ వాళ్ళది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పుకోవాలంటే గ్లెన్ ఫిడిచ్, గ్లెన్ లివిట్ ఇవి ఉన్నాయి కదా మనకు, ఇవి చెప్పుకోవాలంటే పెద్ద బ్రాండ్స్.
ఓకే. ఓకే. Top brands ఇంకా.
Glenn ఫిడిచ్ అంటేనే Top brands, Top brands.
Top brands. Okay. Okay.
అందులో నుంచి మనకు Grant's blended whisky, Scotch whisky, ఇది MRP వచ్చేసి 2710.
Okay. Oh okay. ఓకే అన్న.
అందులో కూడా next Grand distinction, మన పక్కనే కనబడుతుంది గ్రాండ్ డిస్టింక్షన్, ఇది కూడా స్కాచ్ whisky, అందులోనే వేరియేషన్ ఉంటుంది.
Okay. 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 ఓ
ఇది ఎంఆర్పి వచ్చేసి, ఇది కూడా స్కాచ్, ఎంఆర్పి 2360.
ఓకే అన్న, ఇది టాప్ బ్రాండ్ అని చెప్తున్నారు. మరి ఇందాక ఒకటి 8000 చూసే, మరి అది?
8000. టాప్ బ్రాండ్ అంటే అందులో మూవ్ అయ్యే టీం నేను చెప్తున్నాను, ఎందుకంటే ఈ గ్లెన్ఫిడిచ్ కంపెనీ అనేది ఆల్మోస్ట్గా ఇంటర్నేషనల్ బ్రాండ్ తోటి అనుసంధానంతోనే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇంటర్నేషనల్ రన్నింగ్ బ్రాండ్ ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే running brand.
ఓకే, రన్నింగ్ బ్రాండ్ ఇది. ఓకే. Okay.
Next Scottish Leader, ఇది కూడా స్కాచ్ whisky అండి.
ఓ.
ఇది ఆస్పెరీ కంపెనీ వాళ్ళది, Blended scotch whisky.
okay.
Scotch అనేది ఇంతకుముందు మనం కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నా ఉన్నాం.
అవును.
ఇది ఎంఆర్పి వచ్చేసి 2280.
ఓకే, నెక్స్ట్ అన్న?
Fire ball.
Fire ball.
Fire ball మనం పేరు ఏంటంటే కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, fire ఒక తాగుతా అంటే ఫైర్ వస్తుంది అని అంటారు కదా, అలాగే అది తాగుతా అంటే స్వీట్గా ఉంటుంది.
ఓ. అవును, fire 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 ball. ఓకే. ఓకే.
ఫైర్ బాల్ అనేది ఎందుకు వచ్చిందంటే అది సిలిమన్ ఫ్లేవర్ తోటి ఉంటుందండి.
ఓకే.
అది ఫ్లేవర్ వల్ల ఫైర్ అనేది ఉంటుంది.
ఫ్లేవర్ వల్ల ఆ పేరు వచ్చింది.
అది ఎంఆర్పి వచ్చేసి 1650.
ఓకే, నెక్స్ట్ అన్న?
Paul John Indian most single malt, Indian single malt అండి.
Brand. Okay.
మనము చెప్పుకోవాలంటే ఇండియన్ సింగిల్ మాల్ట్ ఒకటే వచ్చింది.
ఓకే. ఓ.
ఇంకోటి మన ఇందిరా అనేది వచ్చింది చూడండి.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఈ మధ్యలో ఇందిరా అనేది ఇంటర్నేషనల్ బ్రాండ్ ఇది అది అని వచ్చింది.
అవునవును.
అలాగే మనకు పాల్ జాన్ అనేది మనం ఇండియన్ సింగిల్ మాల్ట్.
ఓకే, దీని ఎంఆర్పి ఎంతన్నా?
దీని MRP 2980.
Okay, Next అన్న?
Okay. Old Monk legend, అలా అది ఎలా ఉంది చెప్పండి?
ఓకే. ఏ ఫేస్ లాగా అన్న మనకి ఫేస్.
ఫేస్ ఒక ముసలోని ఫేస్ లాగా ఉంది, కానీ అది ఎలా ఉంది తెలుసా?
అవును.
అది తాగుతా ఉంటే జిమ్ము ఉంటుంది, స్మూత్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే. Okay.
వింటర్లో ఓల్డ్ మంక్ అనేది ఓల్డ్ ఫ్యామిలీ, అదే ఇక old family Old Monk normal అది ఉంటుంది కదా.
Okay.
అలానే ప్రీమియం బ్రాండ్ ఓల్డ్ మంక్లో చాలా బాగుంటుంది.
Okay. ఓకే.
అది ఎంఆర్పి వచ్చేసి 1360.
వింటర్లో మంచి వేడి పుట్టిస్తుంది అంటారు.
యా బరాబర్ వేడి పుట్టిస్తుంది, లేని వేడి కూడా పుట్టిస్తుంది.
Next. ఓకే.
ఫైవాల్ whisky అండి, స్కాచ్ whisky, అది కూడా స్మూత్నెస్ ఉంటుందండి.
Right. ఓకే, ప్యాకింగ్ కూడా డిఫరెంట్ ఉందన్న.
ప్యాకింగ్ కూడా డిఫరెంట్. అది చూస్తే కస్టమర్ జివ్వు మనాలి.
ఓకే.
ఆ ప్యాకింగ్ కూడా అట్లనే ఉంది.
అవును.
ఎందుకంటే బాటిల్ చూసాడు చూడండి, ఆ ఏ టైప్లో ఇచ్చారో మనకు ఆ బాటిల్.
బాటిల్ కూడా లుకింగ్ మామూలు లేదన్న.
బాటిల్ చూస్తే చాలా సెక్సీగా ఉంది, అవునా కదా?
అవును, ప్రీమియం లుక్ బాగుంది.
ప్రీమియంలో మీరు చూడండి ఆ బాటిల్ ఎలా ఉందో, చాలా డిఫరెంట్.
ఓకే, బాగుంది. ఓకే.
అది ఎంఆర్పి
పార్టీలో ఒక టేబుల్ మీద పెడితే ఒక ప్రీమియం లుక్ వస్తుంది
ఒక పార్టీలో ఒక బ్రాండ్ అనేది పెట్టినాం అనుకో, అది అలా ఉంటుంది.
మంచి.
ఇప్పుడు కొంచెం నలుగురు చూసినా కూడా ఆహా ఏం పెట్టాడ్రా బై పార్టీ అలా ఉంటుంది అన్నట్టు.
అవును. అవును, అలా ఉంది. ఓకే.
ఎంఆర్పి వచ్చేసి 9760.
ఓకే, అంటే రేటు కూడా బాగానే ఉందన్న.
రేటుతో ఉంటుంది కదా. ఇప్పుడు బాటిల్ అలానే ఉంది, రేటుతో అలానే ఉంటా అని అంటే పార్టీ జరుపుకోలేము కదా.
అవును. అవును.
కొలీలా 12 years aged.
పులీలా.
కొలీలా ఏంటంటే 12 years aged అనేది, అది స్కాచ్ whisky.
Okay.
750 ml, MRP వచ్చేసి 7620.
ఓకే అన్న. నెక్స్ట్ అన్న?
అలాగే బౌమోర్ టీచర్స్ కంపెనీ వాళ్ళది ఇది. టీచర్స్ ఫ్యామిలీ ఉంటుంది కదా, టీచర్స్ అనేది మనము స్కూళ్ళలో చెప్తా ఉంటుంది, ఆ టీచర్స్ కాదండి, అదే అది కాదు.
ఓకే. <laughs> ఓకే.
టీచర్స్ అనేది ఒక బ్రాండ్, ఆ టీచర్స్ కంపెనీ వాళ్ళది బౌమోర్.
ఓకే.
అది 12 years aged, MRP వచ్చేసి 6120.
ఓకే. ఓకే, నెక్స్ట్ అన్న?
J&B
J and B.
J and B.
Okay.
J and B. J and B ఏంటిదంటే మనం స్టార్టింగ్లో ఒకటి మాట్లాడుకున్నామండి ఒక బ్రాండ్ గురించి, Black Dog, black and white, RC.
Okay. Okay. Okay.
ఆ బ్రాండ్ అదే మెక్డాల్ కంపెనీ వాళ్ళది. అది rare whisky and Scotch whisky.
Okay. Okay.
Sale పరంగా కానీ ఏదైనా కానీ best brand.
Okay.
And MRP వచ్చేసి 2600.
Okay.
Next, అవును,
2600. ఓకే. నెక్స్ట్ అన్న?
Woodford Reserve.
Okay. ఇదేంటన్నా ఫుల్లీ డిఫరెంట్గా ఉంది బాటిల్.
ఇది ఇంపోర్టెడ్ బ్రాండ్, డిఫరెంట్. ఆ బాటిల్ షేప్ చూడండి ఎలా ఉందో.
అదే.
మా దగ్గర ఒక్కొక్క బాటిల్ చూడండి, మీరే చూస్తున్నారు కదా, ఒక్కొక్క షేప్లో ఒక్కొక్క బ్రాండ్ ఉంది.
ఓకే.
షేప్లో అంటే వేరే షేప్లో అని మీరు అనుకోకండి, కాకుంటే బ్రాండ్ ఆ బాటిల్ షేప్ అనేది నేను చెప్తున్నాను, మీరేం తప్పుగా అనుకోకండి.
చెప్పన్నా. ఓకే. ఓకే. లేదు.
Woodford Reserve blended select Scotch whisky.
Okay. Okay.
ఇది ఎంఆర్పి వచ్చేసి 8090.
ఓకే. ఇవి ఫారెన్ సరుకు అన్నట్టు విన్నాను.
ఇంపోర్టెడ్ బ్రాండే, ఫారెన్. ఫారెన్ అంటే ఇప్పుడు ఫారెన్ ఒకటే అని కాదు కానీ ఇంపోర్టెడ్ అనేది మనము అనుకుంటే ఇంపోర్టెడ్ వేరే అని ఉండొచ్చు, ఫారెన్ అనేది ఒకటే కానీ కాదు కదా.
ఓకే. అవునవును. ఓకే.
బెలీస్ లిక్యూర్, అది
Okay. Liquor.
Liqueur, Liqueur strawberry flavour.
Liqueur. Okay.
ఇది strawberry cream, Strawberry flavour వస్తుంది.
Okay.
అది డ్రింక్ చేస్తూ ఉంటా అంటే మనము.
Okay.
అలాగే ఇంత అది మాట్లాడుకున్నాం కదా, అది కూడా మెక్డాల్ కంపెనీ వాళ్ళది.
ఓకే.
అది 4110.
కాదన్న, బ్రాండ్లన్నీ వాళ్ళే ఆక్రమించినట్టున్నారు.
ఇంకొక ఫ్యామిలీ అని అంటే ఎలా ఉంటుందో ఇంతకుముందు చెప్పాను కదా మీకు, ఒక 5-6 రకాల బ్రాండ్ పెడితేనే కదా ఒక ఫ్యామిలీ అనేది వస్తుంది.
మెక్డొనాల్డ్స్. అదే. అవును.
అలాగే వాళ్ళు కూడా whisky, blended whisky, Scotch whisky, అందులో వేరియేషన్ ఉంటుంది కదా.
ఓకే. అవునవును.
ఇది లిక్యూర్, ఇప్పుడు అది స్కాచ్, ఇంతకుముందు అది స్కాచ్ చెప్పాను, కాకుంటే టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది.
ఓకే. అవును. ఓకే.
అలా అలా ఉండడం వల్ల అన్ని బ్రాండ్స్ అనేది వాళ్ళు తీయడం జరిగింది.
ఓకే. నెక్స్ట్ అన్న?
Monkey shoulder,
monkey shoulder అంటే అంటే
monkey shoulder, monkey shoulder అని అంటే మీరు కోతి అని అనుకోకండి, అస్సలు అనుకోకండి, కోతి కాదు అది.
అదే నేను అదే అడుగుదాం అనుకుంటున్నా.
మంకీ షోల్డర్ అనేది ఒక brand, Scotland whisky, the original.
Okay. Okay.
అది ఎంఆర్పి వచ్చి, అది కూడా స్కాచే, ఎంఆర్పి వచ్చేసి 5830.
ఓకే. ఓకే. మంకీ షోల్డర్ అంటే కోతి భుజమా?
షోల్డర్
భుజం అదే కదా.
అలానే అనుకోకండి. ఇక మనం చెప్పాలంటే ఇక షోల్డర్ అంటే అదే వస్తుంది, బట్ ఏంటంటే అది 3 మంకీస్ అని ఉంటుంది, దాని పై 3 మంకీస్ అని ఉంటుంది.
అవును. ఓకే.
ఆ 3 మంకీస్ బ్రాండ్ వేరే ఉంటుంది అది కూడా, కానీ ఇది 3 మంకీస్ కాదు.
ఓకే.
3 మంకీస్ బ్రాండ్ కూడా అది ఉంటుంది, 3 మంకీస్ కాదు ఇది.
ఓకే.
ఇది Scotch whisky, imported Scotland whisky.
ఓకే అన్న. Okay. Next అన్న?
Evan Williams, ఇది కూడా స్కాచ్ whisky, స్కాట్లాండ్. ఇది సారీ స్కాట్లాండ్ కాదు, బార్బోన్ whisky ఇది.
ఓకే.
ఇది ఎంఆర్పి వచ్చేసి 4960.
ఓకే. నెక్స్ట్ అన్న?
గోకు జిన్, మనం జిన్ గురించి మాట్లాడుకోలే కదా.
కోకు జిన్. అవును. ఈ బ్రాండ్ ఇప్పుడు ఫస్ట్.
జిన్ ఆ టైప్స్ చూడండి, ఒక
అవును.
బిల్డింగ్ రౌండ్స్ ఎలా ఉంటాయో అలా ఉంది ఆ బ్రాండ్.
అవును. అవును.
ఆ టీచర్స్ కంపెనీ వాళ్ళది.
ఓకే.
ఆ ఎంఆర్పి వచ్చేసి 7560, 560.
7560. ఓ.
బాటిల్ కూడా డిఫరెంట్ ఉందన్న.
బాటిల్ డిఫరెంట్ ఉందండి.
ఓకే.
అది చెప్పాను కదా, ఆ బిల్డింగ్ ఒక రకంగా ఉంటుంది కదా, ఆ బిల్డింగ్ టైపు ఎలా ఉంటుందో అలా.
అవును. అవును. నెక్స్ట్ అన్న?
Oaken Glow, Seagram's company.
Oak and Glow. Okay.
ఇంతకుముందు మనము Ballantine, Jameson, 100 Pepper, Blenders Pride గురించి మాట్లాడుకున్నాం కదా, సేమ్ సీగ్రామ్స్ కంపెనీ.
అవును.
ఇది కూడా స్మోకీ ఫ్లేవర్ వస్తుందండి.
Smoky flavour.
అవును, ఓకే.
ఓకే.
ఇది వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి 1240.
1240.
అవునండి.
నెక్స్ట్ అన్న?
Bombay Safari gin, Bombay Safari <laughs> బాంబే నుంచి అని కాదు కానీ జిన్, లండన్ జిన్, ఇది London Dry gin.
Bombay Safari. Bombay నుంచి వచ్చిందా అన్న? ఓకే. Okay. Okay.
ఇది ఏంటిదంటే ఇది ఎంసీ కంపెనీ వాళ్ళది.
ఓకే.
ఎంఆర్పి వచ్చేసి 2400, 2400 100.
2400.
అవును, 2410 ఉంది ఎంఆర్పి.
ఓకే అన్న. ఓకే.
కాకుంటే అది ఎంఆర్పి అనేది కొంచెం తగ్గింది, అందువల్ల మనం కూడా ఆ ఎంఆర్పితో నమ్మకుండా 24తో నమ్ముతున్నాం, సేల్ చేస్తున్నాం.
ఓకే అన్న. నెక్స్ట్ అన్న?
లిక్యూర్ అండి, ఇంతకుముందు మనం చెప్పాము కదా.
అవును.
ఈ లిక్యూర్ ఏంటిదంటే చెట్ల ఏర్లతోటి ఎక్కువ మనకు అవుతూ ఉంటుంది, తయారవుతూ ఉంటుంది.
చెట్టు వేర్లతోనా అన్న?
ఏర్లతోటి అవుతూ ఉంటుంది అండి. అది
దానికంటే సపరేట్ ట్రీ ఉంటుందా?
సపరేట్ అని
అన్ని ట్రీస్తో తీస్తారా?
ట్రీస్ తోటే తీస్తారు.
ఓకే.
అది లిక్యూర్.
ఓకే.
ఎక్కువ అంటే అది రెడ్ బుల్తోని మిక్స్ చేసుకొని యూజ్ చేస్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఆ ఎంఆర్పి వచ్చేసి 4920.
ఓకే. నెక్స్ట్ అన్న?
గ్లెన్ఫిడిచ్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, సేల్ పరంగా కానీ ఏది పరంగా కానీ టాప్ బ్రాండ్, అలా రన్నింగ్ బ్రాండ్.
ఓకే. Okay. Running brand. Okay.
ఇది single malt.
Single malt.
Single malt గురించి ఇంతకుముందు మనము పాల్ జాన్ దగ్గరికి వచ్చినాం.
ఓకే.
పాల్ సింగిల్ మాల్ట్ అనేది అంటే ఒకే ఏదైనా ఒకే దాంతో తయారయ్యేది, ఒక చెట్టు అయినా కూడా ఒకే చెట్టుతో తయారయ్యేది సింగిల్ మాల్ట్ అని అంటారు. ఇప్పుడు మనం బ్లెండెడ్ అని మాట్లాడుకున్నాం, స్కాచ్ అని మాట్లాడుకున్నాం.
ఓకే. అవును.
బ్లెండెడ్ అంటే ఒక 5 రకాలతోనే తయారయ్యేది. స్కాచ్ అంటే 3 టైప్స్ మిక్స్ అవడం వల్ల స్కాచ్ అని వస్తుంది, బ్లెండెడ్ స్కాచ్ అని వస్తుంది.
ఓకే. ఓకే.
దీనిపైన చూడండి సింగిల్ మాల్ట్ అని ఉంది.
ఓకే.
సింగిల్ మాల్ట్ అని ఏంటిదంటే ఏదైనా ఒకే దాంతో తయారైతేనే సింగిల్ మాల్ట్. అది 12 ఇయర్స్ ఎంఆర్పి వచ్చేసి 6990.
ఓ. ఓకే.
జాక్ డానియల్స్ అది రన్నింగ్ బ్రాండ్. జాక్ డానియల్స్ కూడా ఫ్లేవర్స్ అండ్ రెగ్యులర్ కూడా ఉంటాయండి. జాక్ డానియల్స్లో ఇదైతే యాపిల్ ఫ్లేవరు.
ఓకే.
ఇంకోటి మనకు కనబడుతున్నాయి కదా జాక్ డానియల్స్ టెన్నసీ. టెన్నసీ అంటే దాని మీద ఏజ్ అనేది మనకు మెన్షన్ చేయరు.
Okay.
Barrel single barrel select అది 750 ml and MRP వచ్చేసి 10,420.
Okay. Okay. ఓకే.
ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదండి జాక్ డానియల్స్.
ఓకే.
ఇంతకుముందు మీరు సిగ్రామ్స్ అండ్ ఎంసీ కంపెనీ అవి ఇవి చెప్పారు కదా, అదే అట్లా అలాగే వీళ్ళ ఫ్యామిలీ అన్నట్టు 4 టైప్స్ ఉంటాయి.
ఓకే.
ఫైర్ ఉంటుంది, ఆ Fire brand అయిపోయింది మన దగ్గర.
Okay. Oh.
టెన్నెసీ అని, హనీ అని, ఇంకోటి హనీ. ఇక్కడ చూడండి హనీ ఫ్లేవర్ వస్తుంది. ఇది Regular, మనం ఇప్పుడు చూపించింది regular.
Okay. Okay.
Regular 3530. Honey flavour ఇది Jack Daniel honey flavour.
Okay.
Honey flavour ఏంటంటే Jack Daniel 4740, 740.
4740. Okay. Next అన్న?
Next మనకు vodka ఇప్పుడు సాంట్ అది టోకీ.
ఓకే.
టోకీ అంటే టీచర్స్ కంపెనీ.
ఓ
టీచర్స్ గురించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం.
అవును, ఆ టీచర్స్ కాదన్నారు.
ఎస్, ఆ teachers company టోకీ scotch whisky.
Okay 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 ఓకే.
అది కూడా ప్రైస్ వచ్చేసి 5750.
ప్రైస్ అన్నా? Okay.
Bro chill bro bro.